Hi అండి అందరికీ. లాస్ట్ వీడియోలో మనము ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అయితే చూసాం కదండి. ఈ వీడియోలో stitching చూపిస్తాను. సో ముందుగా అయితే నేను లైనింగ్ ఈ విధంగా అతికిచ్చేసి పెట్టేసుకున్నానండి. ఇవి ఫ్రంట్ పార్ట్స్ ప్రిన్సెస్ కట్వి. మొదటైతే మనం కట్ చేసుకున్న ఈ ప్రిన్సెస్ కట్ పార్ట్స్ ఉన్నాయి కదండి, ఫ్రంట్ పార్ట్స్ ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టి సాగదీయకుండా నీట్గా చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. సో ఈ విధంగా ఒక కుట్టు వేసుకున్న తర్వాత చూడండి, రివర్స్ చేసుకొని చూసుకొని ఎక్స్ట్రా ఒక రవ్వ ఏమన్నా ఉంటే నీట్గా కటింగ్ చేసేసుకొని నెక్స్ట్ అదే కుట్టు మీద నుంచి ఇందాక వేసిన కుట్టు మీద నుంచి రెండో కుట్టును కూడా మనము సాగదీయకూడదండి. పైన పార్ట్ని సాగదీయకూడదు, కింద పార్ట్ని సాగదీయకూడదు. చూపిస్తున్నట్టుగా ఒక కుట్టు అయితే నీట్గా వేసేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు రెండో పీస్ ఉంది కదా, దాన్ని కూడా కింద నుంచి పెట్టేసుకొని సో ఒక పాదం మందం అంత కుట్టు వదిలేసుకుంటూ మనం ఇందాక లైనింగ్ వేసిన కుట్టు ఉంది కదా, అదే కుట్టు మీద నుంచి చిన్నగా సాగదీయకుండా పీస్ని పైన అయితే పెట్టుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. సో ఇప్పుడు అది ఎగ్జాక్ట్గా సరిపోయింది కదా. అదే కుట్టు మీద నుంచి మనం ఇప్పుడు రెండో కుట్టును కూడా వేసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్లో పీసెస్ జాయిన్ చేయడం అయితే అయిపోతుందండి. నార్మల్ బ్లౌజ్తో పోలిస్తే ప్రిన్స్ కట్ బ్లౌజే మనకు కటింగ్ కానీ stitching కానీ ఈజీగా ఉంటుందండి. చూస్తారు కదా, ఫ్రంట్ పార్ట్ అయితే మనకి ఇప్పుడు రెడీ అయింది. సో కటింగ్ కానీ ఇది షేప్ కూడా నీట్గా వచ్చింది. మధ్యలో నా దగ్గర నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, తనైతే బ్లౌజ్ stitching చేసేసింది. నేను కటింగ్ చేసి ఇచ్చింటే నాకైతే చూపిస్తుంది ఎట్లా వచ్చింది, ఏమి నేను కరెక్ట్గా కుట్టానా లేదా, సరిపోయిందా ఒకసారి చెక్ చేయమని చెప్పి చూపిస్తుంది. సో వాళ్ళ ఇద్దరికైతే నేను టైలరింగ్ నేర్పించుకుంటూ నేను కూడా stitching అయితే చేస్తూ ఒక్కొక్క వీడియో కూడా షూట్ చేస్తూ ఉంటానండి. సో ఈ విధంగా అది అయిపోగానే ఇప్పుడు నేను ఈ విధంగా అయితే ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకున్నానండి. బ్యాక్ పార్ట్ తీసేసుకొని దీనికి కాజాల పట్టీలు అయితే స్టిచ్ చేస్తున్నాను. ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంటాయి కదా, ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకొని బ్యాక్ పార్ట్కి ఈ విధంగా కాజా పట్టీని అయితే స్టిచ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి వెనకాల మనకు పట్టీలు అయితే వెనక వైపు వస్తాయి కాబట్టి కాజా పట్టీని అయితే stitching అయితే చేస్తున్నాను. సో ఈ విధంగా కాజా పట్టీని అయితే స్టిచ్ చేసేసుకోవాలి. కాజా పట్టీ అయితే stitching చేసేసుకొని ఎక్స్ట్రాస్ అయితే నీట్గా కటింగ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇంకొకటి ఉంటుంది కదా బ్యాక్ పార్ట్, సో ఉక్సు పట్టీ వైపు అనమాట. సో ఆ పట్టీ వైపు ఉన్న పీస్ని తీసుకొని ఆ పీస్కి అయితే నేను ఉక్సులు పట్టీని అయితే జాయింట్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకొని నేను శారీ పీసే తీసుకున్నానండి. ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి పైకి కనిపిస్తే లైనింగ్ పీస్ బాగుండదని శారీ పీస్తోనే వేసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే కాజా పట్టి రెడీ అయిపోయింది. ఉక్సులు పట్టీని అయితే లోపలికి ఫోల్డింగ్ చేసి ఈ విధంగా కుట్టేసుకుంటున్నాను.
సో ఇవి బ్యాక్ పార్ట్కి ఉక్సులు పట్టి కాజా పట్టి అయితే అయిపోయింది. చెక్ చేసుకుంటున్నానండి కరెక్ట్గా ఉన్నాయా లేదని, కరెక్ట్గా వచ్చేసింది. సో బ్యాక్ డీప్ నెక్ అండి ఇది. ఇందాక మనం ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ పార్ట్ మీద ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్యాక్ పార్ట్ని షోల్డర్స్ రెండు ఒక దగ్గర పెట్టేసుకొని ఈ విధంగా ఫస్ట్ ఒక షోల్డర్ని అయితే జాయింట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు రెండో షోల్డర్ మీద కూడా పెట్టేసుకొని ఒక పాదం మందం ఖర్చుతో ఈ విధంగా అయితే ఒకసారి జాయింట్ అయితే చేసేసుకొని అదే కుట్టు మీద నుంచి డబల్ స్టిచ్ అయితే మనం వేసేసుకోవాలండి. సో డబల్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు శారీలో అయితే ఈ కలర్ ఫ్లవర్స్ వచ్చాయండి ఆ కలర్ పైన, అందుకని నేను ఈ కలర్ పైపింగ్ వేయడానికి అయితే క్లాత్ తీసుకుంటున్నాను. నా దగ్గర వేరే క్లాత్ ఉంటే పైపింగ్ క్లాత్ తీసుకొని 1 ఇంచు వెడల్పుతో నేనైతే ఫస్ట్ చూస్తున్నారు కదండి, ఈ విధంగా క్రాస్ పీసులను అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇవి పైపింగ్ వేయడానికి ఒక 1 ఇంచుతో అయితే ఈ విధంగా పీసులన్నీ కట్ చేసుకునేసి ఫస్ట్ అన్నీ కూడా మనము క్రాస్గానే జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఫస్ట్ నెక్కి హ్యాండ్కి అంతా కూడా వేయాలి కాబట్టి పీసులను అయితే ఈ విధంగా నీట్గా కట్ చేసుకునేసి సో ఈ విధంగా ఒకదాని మీద ఒకటైతే క్రాస్గా పెట్టుకొని ఈ విధంగా అయితే జాయిన్ చేసుకుంటున్నానండి. వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా క్రాస్గానే జాయిన్ చేసుకుంటే మనకు రౌండ్ నెక్కి పైపింగ్ అనేది బాగా తిరుగుతుందండి. ఎప్పుడైనా కూడా క్రాస్ పీసే తీసుకోవాలి, క్రాస్గానే జాయిన్ చేసుకోవాలి. అప్పుడే మనకు రెండు నెక్ అనేది రౌండ్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా ఎంత అయితే కావాలో అంత అయితే నీట్గా అన్ని పీసులన్నీ కుట్టేసుకొని ఫస్ట్ అయితే ఒకవైపు ఫోల్డింగ్ చేసుకొని 1 ఇంచు అంత తీసుకున్నాం కదండి, చిన్నగా పాదం మందం పెట్టేసుకొని నీట్గా మనం ఒకవైపునైతే stitching చేసుకుంటూ వచ్చేయాలండి. నేను థ్రెడ్ పైపింగే వేసుకుంటాను. సో థ్రెడ్ పైపింగ్ వేయడానికి ఈ విధంగా ఫస్ట్ అయితే నేను పీస్ని రెడీ చేసుకుంటున్నాను కదా. ఈ పీస్ని అయితే ఇట్లా ఈ విధంగా కొంచెం ఫోల్డింగ్ చేసేసి ఫస్ట్ అయితే మొత్తం పీస్ అంతా కూడా ఒకసారి నీట్గా ఒకవైపు మలుచుకొని కుట్టేసుకోవాలి. సో ఈ విధంగా అంతా కుట్టేసుకున్నాం కదండి. కుట్టేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి మీకు. ఇప్పుడు నేను బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇది బ్యాక్ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. బ్యాక్ నుంచి ఉక్సులు పట్టి వైపు నుంచి ఉక్సు పట్టి కుట్టుకున్నాం కదా మనము, అక్కడ నుంచి ఈ విధంగా మలుచుకొని ఒక పాదం మందం చూస్తున్నారు కదా, ఒకటే మందంతోనే అండి మనం ఫస్ట్ అయితే ఎంత స్టార్ట్ చేసుకుంటున్నామో అదే విధంగా అదే మందంతో పైపింగ్ అయితే వేయడానికి ఒకటే లెవెల్గా స్టార్ట్ చేసి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పాదం మందం ఖర్చు పెట్టేసుకొని నీట్గా మనము నెక్కుని సాగదీయకూడదు, పైపింగ్ పీస్ని కూడా సాగదీయకూడదండి. జస్ట్ అలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి.
చూస్తున్నాను కదా, మెడ చూడు రౌండ్ తిరిగే చోటు కూడా అంతే అండి. మనము ఎప్పుడే కానీ పీస్ని కానీ నెక్కును కానీ సాగదీస్తే మనకు నెక్ అనేది రౌండ్గా ఉండదండి, షేప్ అవుట్ అయిపోతుంది. అందుకని జస్ట్ అలా పెట్టుకుంటూ నీట్గా మనం కుట్టుకుంటూ వచ్చేసామంటే నెక్ షేప్ అనేది మనకు నీట్గా రౌండ్గా అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా చూడండి, ఈ విధంగా వేసుకొని నేను చూపిస్తున్నట్టుగా మీరు థ్రెడ్ పైపింగ్ వేశారనుకోండి చాలా ఈజీగా వేసుకోవచ్చు. అంతేకాదండి, మనం అమౌంట్ కూడా ఇట్లా చేస్తే ఎక్స్ట్రా తీసుకోవచ్చండి. 50 రూపీస్ వరకు థ్రెడ్ పైపింగ్ వేసేసి ఈజీ అండి. నార్మల్ పైపింగ్ కన్నా కూడా ఈజీగా ఉంటుంది, ప్లస్ నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను థ్రెడ్ అనేది ఏ విధంగా పెడతాను. ఇది 12వ నెంబర్ థ్రెడ్ అండి, చిన్నగానే ఉంటుంది థ్రెడ్ అనేది. సో మధ్యలో నా దగ్గర ఉన్నారు కదండి మిషన్ వాళ్ళు, వాళ్ళు నాకు డౌట్స్ అడుగుతుంటే వాళ్ళు నా ఎదురుగా మిషన్ మీద ఉన్నారు. సో వాళ్ళకైతే నేను చూపించుకుంటూ నేనైతే బ్లౌజ్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. తనకి ఏదో డౌట్ వచ్చిందండి, పొడవు ఎక్కువ వచ్చింది ఒక పట్టి అని, అది చెప్పేసి సో ఈ విధంగా అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, 12వ నెంబర్ థ్రెడ్ అండి. సో ఫస్ట్ ఈ విధంగా థ్రెడ్ అయితే మనం పెట్టేసుకొని థ్రెడ్ ఎంత ఉందో అంతే ఫోల్డ్ చేసుకోవాలండి. మనం అది ఫోల్డింగ్ చేసుకునే దాంట్లో ఉంటుంది. చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా జస్ట్ థ్రెడ్ ఎంత ఉందో అంత మనం క్లాత్ని నీట్గా టైట్గా పట్టుకొని సో ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకుంటూ రావాలండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడింది అంటే మనకు పైపింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి, చాలా నీట్గా కనిపిస్తుంది. నేను చూపిస్తున్నాను కదండి, చూడండి మీరు ఎంత నీట్గా వస్తుందో పైపింగ్ అనేది. ఒకసారి ఈ విధంగా స్టిచ్ చేసాము అంటే మనకు బొటిక్లో కుట్టించినట్టుగానే ఉంటుందండి. ఫినిషింగ్ సేమ్ బొటిక్ లెవెల్ ఫినిషింగ్లోనే ఉంటుంది. సో మనం కటింగ్ అనేది ఎప్పుడైనా కానీ పర్ఫెక్ట్గా తీసుకున్నాము అంటే, చేసుకున్నాము అంటే మనకు బ్లౌజ్ stitching లో మనం ఇంకా ఆలోచించాల్సిన అవసరం ఉండదండి. నీట్గా మనము లైనింగ్ ఎంత పెట్టుకున్నామో అంత పెట్టేసుకొని ఎక్స్ట్రాస్ అన్నీ మనం కటింగ్లోనే నీట్గా తీసేసుకుంటాం కాబట్టి మనం నీట్గా కటింగ్లోనే ఫస్ట్ అయితే మనకు తెలిసిపోతుందండి మనం బ్లౌజ్ నీట్గా కట్ చేసామా లేదా అన్నది. సో ఆ విధంగా నీట్గా ఒక చూడండి నేను చూపిస్తున్నట్లుగా నీట్గా మనము థ్రెడ్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మధ్యలో నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు కదండి మా శిష్యులు, వాళ్ళు డౌట్స్ అడుగుతూనే ఉంటారు. సో అది చూసుకుంటూ చేసేసరికి నాకు వీడియో కూడా లేట్ అయిపోతుందండి, stitching చేయడం కానీ వీడియో తీయడం కానీ. సో అవి చేసుకుంటూ నేను ఇంట్లో నా పనులు చేసుకుంటూ ఇంట్లోనే ఉంటూ నేను వాళ్ళకు కూడా నేర్పించుకుంటూ నేనైతే మేనేజ్ చేసుకుంటూ ఉంటానండి.
చూడండి. సో ఈ విధంగా అయితే థ్రెడ్ పైపింగ్ వేసుకొని మనము ఇంట్లోనే ఉండి బొటిక్ ఫినిషింగ్ ఇస్తూ మనం కస్టమర్లను కూడా పెంచుకోవచ్చండి. ఈ విధంగా పైపింగ్ వేసుకుంటే సో మనం కస్టమర్లను కూడా బాగా పెంచుకోవచ్చు. నేను ఈ విధంగా పైపింగ్ వేస్తాననే కస్టమర్స్ కూడా నా దగ్గరికి ఎక్కడి నుంచో వెతుక్కుంటూ వస్తారండి. ఒక 50 రూపీస్ మనం బయట కన్నా తక్కువే తీసుకున్నా కూడా మనకైతే ఏమి ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే మనం ఇంట్లోనే స్టిచ్ చేస్తాం కాబట్టి రెంట్ అట్లా అన్నీ కట్టే అవసరం ఉండదు కాబట్టి సో మనకు వేరే ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. నేను సో థ్రెడ్ పైపింగ్ కోసము నేను బ్లౌజెస్ అన్నీ నీట్గా ఉంటాయని నాకు ఎక్కడెక్కడి నుంచో వస్తారండి బ్లౌజెస్ కోసం stitching చేయించుకోవడానికి. సో మన చేతిలో పని అనేది ఉంటే మనం ఎప్పుడైనా కూడా కస్టమర్స్ అనేవాళ్ళు మనం చెప్పాల్సిన అవసరం ఉండదండి, వాళ్ళే మన దగ్గరికి వెతుక్కుంటూ వస్తుంటారు. సో ఈ విధంగా ఒక స్టిచ్ అయితే అయిపోయింది కదా, పైపింగ్ అంతా ఇప్పుడు నీట్గా వేసేసుకున్నాను కదా. మనం కావాల్సి వస్తే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే జస్ట్ ఒక పాదం మందం అంతా కుట్టు పెట్టేసి డబల్ స్టిచ్ అయినా వేసేసుకోవచ్చండి. సో నేను ఈ విధంగా అయితే డబల్ స్టిచ్ అనే వేసుకుంటాను, ఎందుకంటే అదేమి హెమ్మింగ్ చేసినా పెద్దగా ఏం తేడా అనిపించదు కాబట్టి. చూడండి, నేను డబల్ స్టిచ్ వేసినా కూడా ఆ క్లాత్ మీద ఏం కనిపించడం లేదండి నాకు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. సో ఈ విధంగా హ్యాండ్కి, మెడకి, కింద నేను వీపుకి అంతా కూడా హెమ్మింగ్ ఇట్లా వేసాను అంటే ఒక మామూలు బ్లౌజ్ కన్నా కూడా ఒక 50 రూపీస్ అమౌంట్ ఎక్స్ట్రా అయితే తీసుకుంటానండి. ఎందుకంటే మనకు పని ఎక్కువే ఉంటుంది, ప్లస్ మనం థ్రెడ్ కొనుక్కోవాలి, ఎక్స్ట్రా దానికి వేసే పీస్ కూడా కావాలి కాబట్టి అందుకని నేను ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా అయితే ఛార్జ్ చేస్తాను. సో ఇదండి, ఈ విధంగా అయితే థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకున్నాను. బ్లౌజ్ అంతా కూడా మనకు నెక్కులు అయితే ఇప్పుడు అయితే రెడీ అయిపోయిందండి, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే మనకు థ్రెడ్ పైపింగ్తో సహా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందాక వేసిన క్లాత్ మిగిలిందండి నాకు, నేను ఇందాక రెడీ చేసుకున్నా కదా అదే క్లాతే నేను హ్యాండ్కి కూడా వేసుకుంటున్నాను. అంటే హ్యాండ్కి కూడా నీట్గా థ్రెడ్ పైపింగ్ అయితే వేసేస్తున్నాను. సో అలా చేయడం వల్ల మనకు లుక్ అయితే బాగా ఉంటుందండి. శారీలో ఉన్న క్లాత్ ఆపోజిట్ వేస్తున్నాం కాబట్టి మనకు బ్లౌజ్ అయితే శారీ మీదకి వేసుకున్నప్పుడు లుక్ బాగా వస్తుంది. సో అందుకని నేను ఈ విధంగా అయితే కస్టమర్ అడగకపోయినా కూడా వేస్తాను. సో అందుకని బాగా నచ్చుతాయండి బ్లౌజులు, అందుకని ఎక్కడెక్కడి నుంచి వెతుక్కుంటూ వస్తుంటారు. సో ఇప్పుడైతే ప్రస్తుతం వరలక్ష్మి వ్రతం ఉంది కదండి, ఫుల్ బిజీగా ఉన్నాయి. నెక్స్ట్ వినాయక చవితి ఉంది, ఇప్పటి నుంచి అప్పటి వరకు కూడా కుట్టిన అయిపోయిన బ్లౌజెస్ అయితే వచ్చేసాయండి. ఇంకా మనకు ఓపికని బట్టి మనం కుట్టాల్సిందే ఉంటుంది.
సో అన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి నా దగ్గర అయితే ప్రస్తుతము. బ్లౌజెస్, లాంగ్ ఫ్రాక్స్, లెహంగాసు అన్నీ కూడా అన్నీ ఒకేసారి వచ్చేసాయండి. డిమాండ్గా ఫుల్ డిమాండ్ ఉంది. నాకేమో ఇంట్లో నేర్పించే వాళ్ళకు నేను వర్క్ చేసుకొని చేయాలంటే ఎక్కువ ఎక్కువ అయితే కుట్టడానికి కుదరదండి. డైలీ 2 నుంచి 3 లైనింగ్ బ్లౌజులు కుట్టేసరికి వాళ్ళకి నేర్పించి సరిపోతుంది నా టైం అనేది. సో మధ్యలో ఇంట్లో పనులు ఉంటాయి, అవన్నీ కూడా నేను మేనేజ్ చేసుకుంటూ బ్లౌజెస్ని అయితే స్టిచ్ చేసుకుంటూ ఉంటానండి, ఖాళీగా ఉండకుండా. సో ఈ విధంగా హ్యాండ్ కూడా మనం థ్రెడ్ పైపింగ్ వేసామంటే లుక్ బాగా వస్తుంది, చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే కుట్టేసుకున్నాను కదండి, ఇప్పుడు చూడండి థ్రెడ్ పెట్టేసి ఈ విధంగా థ్రెడ్ ఎంత ఉందో అంత మలుచుకోవాలండి ఫస్ట్ మనము. చూడండి నేను చూపిస్తున్న విధంగా థ్రెడ్ ఎంత ఉందో అంత నీట్గా మనము ఫోల్డింగ్ అయితే చేసేసుకొని థ్రెడ్ పక్కనే పడేటట్టు చిన్నగా మనము, ఇది నాదైతే నార్మల్ మిషనే అండి, నార్మల్ పాదమే, నేను ఏ విధమైన సెట్టింగు చేయలేదు, ప్లస్ సింగిల్ ఫుట్ కూడా పెట్టలేదండి, నేను డబల్ ఫుట్తోనే వేసేస్తుంటాను. మీరు కూడా ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, ఖచ్చితంగా తప్పకుండా చేసుకోవచ్చు ఈ విధంగా పైపింగ్ అనేది. ఈ విధంగా ఒకసారి పైపింగ్ చేయడం అలవాటైంది అంటే మనకు హెమ్మింగ్ వేయడము లేదా నార్మల్ పైపింగ్ వేయడం కన్నా ఇది ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా నేను ఇప్పుడైతే డబల్ స్టిచ్ కూడా చేసేస్తున్నానండి. పక్క నుంచినే డబల్ స్టిచ్ చేసేస్తే మనకి హెమ్మింగ్ పని, చేతి పనితో పని లేకుండా, హెమ్మింగ్ వేసే పని లేకుండా మిషన్ మీదనే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది, చూపిస్తున్నా. సో ఇప్పుడు నెక్స్ట్ రెండో హ్యాండ్ కూడా తీసేసుకొని పైపింగ్ అయితే రెడీ చేసేసుకున్నానండి. రెండు హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే మనం రెండు హ్యాండ్స్ని రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇందాక రెడీ అయిన ఫ్రంట్ బ్యాక్ పార్ట్ని తీసేసుకొని దాని మీద అయితే నుంచి అయితే ఫస్ట్ షోల్డర్ దగ్గర ఖర్చు పెట్టుకుంటాం కదండి, అవి షోల్డర్ దగ్గర పెట్టి కొలిచేసుకొని కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి. ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే సైడ్కి వదిలేయాలి. సో చెక్ చేసుకొని నేను చూడండి చెక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చెక్ చేసేసుకొని మనమైతే కుట్టడం అయితే స్టార్ట్ చేయాలండి. నాకు సరిపోయింది. సో ఈ విధంగా అయితే మనం హ్యాండ్ని అయితే ఫస్ట్ stitching అయితే చేసేసుకోవాలి. చూడండి నేను ఫ్రంట్ పార్ట్లో మిషన్ మీదే తీసుకుంటానండి షేపు, కటింగ్ చేసేటప్పుడు అయితే తీయను, అందుకని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది తీసేసుకునేసి సో ఈ విధంగా అయితే హ్యాండ్ని ఫస్ట్ జాయింట్ చేసుకుంటున్నానండి. ఫ్రంట్ పార్ట్ వైపు నుంచి బ్యాక్ పార్ట్ వైపుకి షోల్డర్ ఖర్చు షోల్డర్ దగ్గరికి వచ్చేయాలి. సో ఈ విధంగా చెక్ చేసుకొని ముందుగానే మనం చెక్ చేసేసుకొని కుట్టుకుంటే అది నీట్గా అనేది మనకు లెవెల్గా అనేది వచ్చేస్తుందండి. మనం కటింగ్ చేసినప్పుడు కరెక్ట్గా పెట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా ఉంటాయండి. చూడండి నాకు ఎక్కడ కానీ హాఫ్ ఇంచు మిగలలేదు, ఎక్కువ రాలేదు తక్కువ రాలేదండి, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒకసారి మనం మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి చెక్ చేసుకోవాలి, హ్యాండ్ లెంత్ పొడవు సరిపోయిందా లేదా అని.
ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. అందుకే నేను రెండో స్టిచ్ చేస్తున్నాను. హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే రెండో కుట్టు వేసినప్పుడు మనం సరి చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే రెండు హ్యాండ్స్ని రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కింద నడుము పట్టి దగ్గర పీస్ కట్టుకోవాలి కదండి మనము. ఆ పీస్కి అయితే 1.5 ఇంచుతో ఒక క్లాత్ని అయితే కట్ చేసి పెట్టుకొని స్ట్రైట్ పీసే అండి. ఈ విధంగా ఫస్ట్ అయితే ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. నేను హెమ్మింగ్ అయితే పైపింగ్ అయితే వేయలేదండి, ఎందుకంటే నా దగ్గర పైపింగ్ ఆ కలర్ పీస్ అయిపోయింది. అందుకని ఈ విధంగా అయితే నడుముకి లైనింగ్ పీస్తో నుంచి తీసుకొని పట్టీని అయితే వేసుకుంటున్నాను. మనం మామూలు బ్లౌజ్కి ఎలా అయితే పట్టీ వేసుకుంటామో బ్యాక్ పార్ట్లో, అదేవిధంగా ఈ ప్రిన్సెస్ బ్లౌజ్ కట్ బ్లౌజ్ కూడా పట్టీని అయితే వేసుకోవాలి. కాకపోతే ప్రిన్స్ కట్ వచ్చి ఉంటుంది కదండి, అక్కడ చిన్నగా మనము ఒక ఫోల్డింగ్ లాగా పెట్టేసుకున్నామంటే ముడత రాకుండా నీట్గా అనేది వచ్చేస్తుంది మనకు. ఈ విధంగా పైనుంచి ఒక కుట్టు వేసేసుకున్నాం కదా. సో ఎక్స్ట్రా ఉంటే కనుక దాన్ని నీట్గా మనం కటింగ్ అయితే చేసేసుకునేసి మనము పైనుంచి కూడా ఒక కుట్టు వేసుకోవాలండి. నాకైతే కొంచెం నేను ఇక్కడ చిన్న కుచ్చు పెట్టడం మర్చిపోయాను, విప్పేసి చిన్నగా ఈ విధంగా ప్రిన్స్ కట్ ఇచ్చాం కదండి మనము, అతుకులు చేసిన చోట చిన్నగా ఈ విధంగా టక్ ఇచ్చుకున్నామంటే మనకు రివర్స్ చేసి మనం ఫోల్డ్ చేసినప్పుడు నీట్గా వస్తుంది. సో ఆ విధంగా కుట్టేసుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లైనింగ్ మీద పడేటట్టు పైన నుంచి కిందకు మలుచుకొని ఒక కుట్టు అయితే నీట్గా వేసేసుకున్నామంటే మనకు మళ్ళీ రివర్స్ చేసి కుట్టుకునేటప్పుడు నీట్గా అయితే ఉంటుందండి. అందుకనేసి ఈ విధంగా మలుచుకొని కుట్టుకుంటున్నాను. సో ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని, ఇందాక మనం ఇది తీసుకున్నాం కదండి, ఈ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా అయితే ఒక కుట్టు వేసుకుంటున్నాను. మనము లూజ్ కుట్టు వేసుకున్నామంటే దీన్ని మళ్ళీ మనం విప్పేసి హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చండి. కానీ అయితే నేనైతే ఇది ముందరికే పడిపోతుంది కదా, నేను నార్మల్ కుట్టే వేసేస్తున్నాను హెమ్మింగ్ చేసే పని లేకుండా. మీరు హెమ్మింగ్ చేసుకోవాలంటే పెద్ద కుట్టు పెట్టుకుంటే మళ్ళీ దాన్ని హెమ్మింగ్ చేసేసిన తర్వాత విప్పేసుకుంటే సరిపోతుందండి. నేనైతే నార్మల్గా వేసేసాను. సో బ్యాక్ పార్ట్కి కూడా అదేవిధంగా ఫస్ట్ అయితే 1 ఇంచ్ క్లాత్ తీసుకొని మలిచేసుకొని కుట్టేసుకుంటున్నాను. దీనికి బ్యాక్ పీసులు కూడా పట్టి కట్టేసుకోవాలి కాబట్టి ఈ విధంగా రెండు పీసులను అయితే తీసుకొని రెండు పీసుల్ని 1 ఇంచ్తో తీసుకొని కొంచెం అయితే మలిచేసుకొని కుట్టుకుంటున్నానండి. మొదట కుట్టేసుకున్న తర్వాత బ్యాక్ పీసులు కూడా మనము ఇందాక మనం ఫ్రంట్ పీస్కి ఏ విధంగా అయితే పీస్ కట్టుకొని మలుచుకున్నామో అదేవిధంగా బ్యాక్ పార్ట్కి కూడా పీస్ అయితే కట్టేసుకోవాలండి. సో ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని లోపలికి ఫోల్డింగ్ అయితే చేసేసుకొని లాస్ట్లో రఫ్ ఇచ్చేసి ఈ విధంగా ఇంకా రెండో పీసుకి కూడా అదే విధంగా మనము పీస్ అయితే బ్యాక్ ఓపెన్ కాబట్టి వెనకాల రెండు పీసులు వస్తాయి కదండి, రెండు పీసులకి ఈ విధంగా అయితే పీస్ అయితే కట్టుకుంటే మనకు బ్యాక్ పార్ట్లో అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా లోపలికి మర్చేసుకొని కుట్టేసుకొని హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, మిషన్ కుట్టు అయినా చేసేసుకోవచ్చు అండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి సైడ్ జాయింట్లు నేను మొదట పైన నుంచి చేస్తానండి. నేను ఇంతకు ముందు వీడియోలోనే చెప్పాను కదా, ఓవర్లాక్ మిషన్ లేనప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు అని. సో చూడండి పైన వినే చేసి మనం రివర్స్ చేసుకున్నాము అంటే మనకు ఓవర్లాక్ చేసే పని లేకుండా లోపల పీసులు బయటికి రాకుండా నీట్గా ఉంటుందండి. అందుకని నేను ఫస్ట్ పైన నుంచి ఒక కుట్టు వేసేసుకుంటాను. సైడ్ ఇప్పుడు సైడ్ టాకాలు కూడా వేసుకుంటున్నాను, అంటే టక్స్ పడతాం కదండి. సో సైడ్ బ్యాక్లో అయితే టక్స్ కూడా పట్టేస్తున్నానండి. 1 ఇంచుతో మనం వదులుకుంటాం కదా అప్పుడు. సో అదేవిధంగా 1 ఇంచుతో రెండు బ్యాక్ పార్ట్స్కి టక్స్ను కూడా పట్టేసుకున్నాను. సైడ్ జాయింట్లు చేసే ముందుగానే సో ఈ విధంగా టక్స్ అయితే పట్టేసుకొనేసి రెండు దాంట్లకి ఇందాక నేను చూపించాను కదా పై వైపు నుంచి వేసుకోవాలి అని చెప్పేసి. సో ఆ విధంగా ఫస్ట్ పై వైపు నుంచి వేసుకొని లోపలికి మర్చుకోవాలండి. లోపలికి మర్చుకున్నాము అంటే చూడండి నేను చూపిస్తున్నాను, ఖర్చులు కనపడకుండా మనకు నీట్గా ఫినిషింగ్ అనేది ఖర్చులు లోనికి వెళ్ళిపోతాయి కాబట్టి నీట్గా ఉంటుంది. ఇప్పుడు సైడ్ జాయింట్లు చేసుకోవాలండి. ఉక్సులు పట్టీ వైపు అయితే ఉక్సులు పట్టీ వైపు, కాజా పట్టీ వైపు అయితే కాజా పట్టీ వైపు నుంచి మనం సైడ్ జాయింట్లు మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి కొలుసుకొని ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఫస్ట్ కింద కొలుసుకున్నాను, తర్వాత నేను చంక లూజు ఎంత ఉంది అనేది కొలుచుకుంటున్నాను, తర్వాత హ్యాండ్ లూజు. సో ఈ మూడింటిని అయితే మార్క్ చేసుకుంటే చూడండి ఈ విధంగా మూడింటిని మార్క్ చేసుకొని సో మనం మార్కింగ్ చేసిన వెంబడే stitching అయితే చేసుకుంటూ వచ్చేయాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. సో చూడండి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక లూజు, అదేవిధంగా కిందకి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్నట్టుగానే మనము కిందకి కొట్టుకుంటూ అయితే వచ్చేసేయాలండి. ఆ విధంగా ఫస్ట్ ఒక కుట్టు చూడండి నాకైతే కుట్టు ఎంత స్ట్రైట్గా వచ్చిందో. మనకు కుట్టు ఆ విధంగా హ్యాండ్ దగ్గర నుంచి కిందకి స్ట్రైట్గా వచ్చింది అంటే మనం కుట్టే బ్లౌజు ఫిట్టింగ్ కూడా బాగా వచ్చినట్టేనండి. చూడండి నాకు చక్కగా అయితే వచ్చేసింది. సో ఈ విధంగా నేను ఒక 4 కుట్లను అయితే వేసుకుంటున్నానండి. ఒక్కొక్క పక్క 4 కుట్లను అయితే వేసుకుంటున్నాను. సో ఒక పక్క అయితే ఈ విధంగా కుట్టేసుకున్నాను. ఇప్పుడు రెండో పక్క అండి, దాన్ని కూడా ఫస్ట్ మొదట పైన నుంచి కుట్టేసుకొని లోనికి తిప్పుకున్నానండి. అంటే ఇప్పుడు ఇది ఉక్సులు పట్టి వైపు అనమాట, బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ ఉక్సులు పట్టి వైపు నుంచి చెక్ చేసుకుంటున్నాను కింద ఎంత ఉంది, తర్వాత ఈ చంక లూజ్ అనేది ఎంత ఉంది అనేది చెక్ చేసుకుని నీట్గా షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు మెజర్మెంట్ బ్లౌజ్ని అయితే కొలుసుకొని మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా స్ట్రైట్గా కుట్టునైతే వేసేసుకోవాలండి.
వేసుకున్నాము అంటే మనకు ఫిట్టింగ్ అనేది చూడండి, హ్యాండ్ లూజ్ని కూడా చెక్ చేసుకొని ఈ విధంగా చెక్ చేసేసుకొని మార్కింగ్ వేసుకొని హ్యాండ్ లూజ్ దగ్గరికి ఇట్లా కుట్టు వేసేసుకొనేసి, సో అదేవిధంగా దాని పక్క నుంచినే మరో 2-3 కుట్లను అయితే వేసుకున్నామంటే మనకు బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. సో ఇదండి ఈరోజు బ్లౌజ్ అయితే. సో నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ నా వీడియోస్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మీరు ఇచ్చే ఒక లైక్ అనేది చాలా మోటివేషనల్గా ఉంటుందండి. సో అందుకని ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే back open prince cut blouse అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఫిట్టింగ్ ఫినిషింగ్ అనేది చాలా బాగా వచ్చేసింది. నాకైతే ఎగ్జాక్ట్గా కొలతతో చెక్ చేస్తున్నానండి. మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. ఒక కుట్టు వేసేది లేదు, తీసేది లేదు, ఎగ్జాక్ట్గా వచ్చేసింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను కుట్టినటువంటి back deep neck front princess cut blouse. So video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.